అందరికీ నమస్కారం నేను మీ తుమ్మప్పల రాతారా అడవి ప్రాంతంలో తోటాలు ఆపాలని చెప్పి ఒక ఆవేదంగా ఎదుటి మనిషి ప్యానం తీసే హక్కు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాత కానీ అలాగే పోలీసులు ప్యానలిస్టులు ప్యానాలు తీసే హక్కు మావోయిస్టులు కానీ లేదని చెప్పి ఈ వీడియో మీకు రిలీజ్ చేస్తున్నాం దయచేసి మీ ఇరు వర్గాలకు కూడా వచ్చిన మనవి మీ ఇద్దరి మధ్యన ఆదివాసులు ఉన్న గూడాల్లో ఉన్న ప్రజలు నలిగిపోతున్నారు చాలా చాలామంది ఓటుతో నెగ్గింపబడిన గిరిజన ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కూడా పేనాలు కోల్పోయారు మీరు ఏదైతే ఒక పక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదివాసు అభివృద్ధి లేదు గిరిజన ప్రాంతాలు అభివృద్ధి లేక మావోస్టులు అడ్డుకుంటున్నారు గన్న పెట్టడం తప్పని చెప్పి ఒక పక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీపై కోటా ఎత్తు ఎత్తింది అలాగే మీరేం చెప్పి మావోస్టులు ఏం చెప్తున్నారు గిరిజన ప్రాంతంలో ఉన్న సంపదను దోసుకెళ్ళిపోతున్నారు పెద్ద పెద్ద బడో కంపెనీలందరినీ కూడా గిరిజన సంపదను దోసుకెళ్ళిపోతున్నారు ఆదివాసీ అభివృద్ధి లేకుండా చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లేవు చెయ్యట్లేదు అని చెప్పి మీరు మాకు అండగా ఉంటున్నారు అని చెప్పి మీరు కన్నపెట్టారు మీ ఇద్దరు కన్నపట్టడం వల్ల మీ ఇద్దరు భా వేరే వేరే రూపంలో ఉన్నప్పటికీ కూడా కానీ నలిగిపోయింది మాత్రం గిరిజనులే ఒకనొకప్పుడు ఇదే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మావోయిస్టులందరూ కూడా పెద్ద దేశ భక్తులు మన దేశానికి ఉపయోగపడే వాళ్ళు మన సంపదని కాపాడిన వ్యక్తులు అని చెప్పిన ప్రభుత్వాలు ఈ రోజు మావోయిస్టులందరూ కూడా దేశ దోహలు వాళ్ళని అతమార్చాలని చెప్పి కూంబులింగులు చేస్తున్నారు ఆంధ్ర అవనండి ఒరిసా అవనండి ఛత్తీస్గఢ్ అవనండి జార్ఖండ్ అవనండి వందలాది మందిగా ఒక పక్క మావోస్టులు చనిపోతున్నారు ఆ మావోస్టులు కన్న పట్టిన ప్రతి బిడ్డ కూడా గిరిజన బిడ్డే ఆ మావోస్టుల సంపదనికి వెళ్ళే ప్రతి బిడ్డ కూడా మన భారత పౌరులు పోలీసులు వారు ఉన్నారు ఆర్మీ ఉన్నారు జమాన్లు కూడా మరణిస్తున్నారు ఈ మరణానికి కారణం ఏంటంటే ఇరు వర్గాలు కూర్చుని పెట్టి చర్చ పెట్టే ఆలోచన లేకపోవడం గత ప్రభుత్వాలు కొన్ని ప్రభుత్వాలు అయితే మావోస్టులు చర్చకు పిలిచాయి కానీ కేంద్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా సరే దయచేసి మావోస్టులు ఏటి కోరుకుంటున్నారో వాళ్ళు ఎందుకు గన్న పెట్టారో చర్చకు పిల్లండి అలాగే పోలీస్ వ్యవస్థ కూడా ఆ తల్లిదండ్రులకు మంచి ఉద్యోగం సంపాదించాలి మా కొడుకు మా కొడుకులు మంచి ఉద్యోగం స్థాయిలో ఉండాలని పిల్లలు చదివించుకుంటే పోలీస్ వ్యవస్థ కూడా ప్రభుత్వాలకి నోబడి ప్రభుత్వం తప్పని పరిస్థితిలో ఆలు కూడా కండపట్టుకుని అడవి ప్రాంతంలో ఆలుగోడను మరణిస్తున్నారు ఈ ఇద్దరు కూంబలింగ్లోనూ నలిగిపోతున్న గూడెలు ఏ ఒక్కరు కూడా ఒక వీడియో ప్రజలకు తెలియపరిచింది లేదు ఈ ఇద్దరు కూడా నలిగిపోతున్న ప్యానాలు కూడా ఇద్దరు కూడా భారత పౌరులు అని మేము భావిస్తున్నాం కాబట్టి మీ ఇద్దరు చేసిన పోరాటం గిరిజనులతో ముడిపడి ఉన్నది ఒక పక్క ఆదివాసు అభివృద్ధి అడ్డుకుంటున్నారని కేంద్ర ప్రభుత్వం కూములించేస్తుంటే ఆదివాసు సంపదలు కోల్పోతామని చెప్పేసి ఆదివాసులకు అండగా ఉంటామని చెప్పి మావోయిస్టుల ప్యానాలు కోల్పోతున్నారు ఈ నిద్ర ప్యానాలు కోల్పోవడం వల్ల ఏమి చాలా ఇబ్బందికరంగా ఉంది ఇందులో ఆదివాసులు కూడా ఇబ్బంది పడుతున్నారు దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అలాగే మావోయిస్టులు గేటు కావాలో అది మీరు కో శక్చులు పిలండి అలాగే మావోయిస్టులు కూడా మీకు ఏంటి కావాలి అసలు ఆదివాసుల అభివృద్ధికి ఎక్కడ పెద్ద నష్టం జరుగుతుంది ఎక్కడ మైనింగ్లు ఇబ్బంది పడుగుతున్నాయి ఎక్కడ విద్యుత్ కంపెనీలు ఇచ్చేస్తున్నాయని చెప్పి మీరు కూడా లేఖ రూపంలో చర్చించాలి ఎందుకు ఈ మాట అంటున్నానంటే సిపిఎం పార్టీ ఉంది సిపిఐ పార్టీ ఉంది సిపిఎంఎల్ఏలు ఉంది అలాగే ఈ పార్టీలన్నీ కూడా ఈ పార్టీలు కూడా పెన్న పెట్టి పెద్ద పోరాటాలు చేస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు దేశంలోనే ఎన్నో కార్మిక సంఘాలుగా ఏర్పడ్డాయి ఎన్నో ఐఎస్ఐపిఎస్ యూనియన్లుగా ఏర్పడ్డాయి ప్రజా చైతన్యం తీసుకొస్తుంది ప్రజల తరఫున నిలబడి పెసల్లో ఉండి పోరాటం చేస్తున్నాయి అవి కూడా ఎర్రచండే కానీ మీరు ఏదైతే అడవి ప్రాంతంలో ఉండి గన్న పట్టుకొని ఇలా మరణించడం అనేది మాకు బాధ అనిపిస్తుంది కారణం ఏంటంటే ఒక పక్క ఆదివాసీ బిడ్డలు చనిపోతున్నారు మీరు చేస్తున్న పోరాటం ఆదివాసుల కోసం అయ్యి ఉండొచ్చు కానీ మీరు చేస్తున్న పోరాటం ఆదివాసీ సంపదను కాపాడడానికి కాపావచ్చు కానీ మీరు చేస్తున్న పోరాటం ప్రజలకి తప్పుడు సంగీతంలో తీసుకెళ్తున్నారు మీరు ఏదైతే పోరాటం చేస్తున్నారో అది ఒక పద్ధతిగా అది అది ఏ విధంగా పద్ధతి అంటే ఏ విధం కోసం చేస్తున్నారు ఎందుకు చేస్తున్నారో ప్రజలు తెలియపరచండి అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వేల కోట్లు ఖర్చు పెట్టి మావోయిస్టులు అడవి ప్రాంతంలో ఉన్న మావోయిస్టులకి సంపరానికి ఎందుకు వెళ్తాను ఏ కారణంతో సంపరానికి వెళ్తానో కూడా మీరు తెలియపరచండి అలాగే రెండోది ఏంటంటే ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజలతో ఓటుతో ఎన్నిక పడిన ప్రజాప్రతినిధులు మీరు కూడా మావోయిస్టులు కూడా చంపడం అనేది చాలా తప్పు ప్రజలతో ముందు పెట్టండి వీడియో రూపంలో పెట్టండి పెట్టిన తర్వాతే మీరు వాళ్ళకి ప్రభుత్వ అధికారుల దూరంగా శిక్ష పడేలా చూడండి మీ ఇద్దరు ప్రజల కోసం పోరాటం చేస్తున్నారు ప్రజల సౌకర్యం కోసం పోరాటం చేస్తున్నారు భారతదేశం బాగుండాలని పోరాటం చేస్తున్నారు కానీ మీ ఇద్దరు పోరాటంలోనూ కొద్ది భిన్నా ఉన్నాయి ఈ రెండు భిన్నా ఎంపీలు కూడా పరిధిలో రావాలనుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్చకు పిలిపించి మీ ఇద్దరు ప్యానాలు కూడా కాపాల్సిన బాధ్యత ఉంది అలాగే మీ ఇద్దరి మధ్యన ఆదివాసీ గూడాలు ఆదివాసీ బిడ్డలు ఆదివాసీ సంపద కోసం చెప్తున్న ఇవన్నీ నలిగిపోయి ఉన్నాయి కాబట్టి ఇవన్నీ పరిధిలో రావాలనుకుంటే గ్యారెంటీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దయ ఒక గిరిజన నాయకుడిగా కాదు నేను ఒక భారత పౌరుడిగా మిమ్మల్ని వేడుకుంటూ ఎదుటి మనిషి ప్యానం తీసి హక్కు ఎవరికూ లేదు ఈ ప్యానాలు కాపాడండి దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకసారి ఆలోచన ఇంకొకసారి గత ప్రభుత్వం ఒక ప్రభుత్వం అయితే మావోయిస్ట్ శక్తి పిలిచింది ఇంకో ప్రభుత్వం అయితే పంతొమ్మిది నలభై వీళ్ళు భారతదేశానికి కాపాడే పౌరులు అని చెప్పింది ఇలా భిన్నాలు ఉండడం వల్ల కొన్ని మంచి ఉన్నాయి కొన్ని చెడు ఉన్నాయి ఇవన్నీ పరిష్కారం అవ్వాలంటే ప్యానాలు కాపాడాలంటే ఈ ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కంకణం కట్టుకొని పేనాలు కాపాడాలని చెప్పేసి మీ తుమ్మప్పల రద్దరు వేడుకుంటూ జై హింద్ జై ఆదివాసి